Hello, welcome back to my channel. ఈరోజు అందరికి తెలిసే ఉంటుంది శ్రీనివాస్ రామానుజన్ గారి birthday and national mathematics day. నిజం చెప్పాలంటే నాకు మ్యాథ్స్ అంటే చాలా భయం అండి. చిన్నప్పటి నుంచి ఎందుకో తెలియదు, మ్యాథ్స్ అన్నా హిందీ అన్నా. హిందీ అంటే ఎలాగో పాస్ అయిపోయాను, మ్యాథ్స్కి చాలా కష్టపడ్డానండి. అప్పుడు ఎలాగో పాస్ అయిపోయాను. తర్వాత ఎంపీసీ తీసుకోమంటే నో అని చెప్పి బైపీసీ తీసుకున్నా. తర్వాత కూడా మ్యాథ్స్ అంటే భయం వేసేదనమాట. అలా అలా లాగిచ్చేసాము. ఏం చేస్తాం, చదువులు పీజీ దాకా వచ్చేసామన్నమాట. బట్ ఇప్పటికి కూడా మ్యాథ్స్ అంటే భయం. యాక్చువల్లీ టీటీసీ చేయమన్నారు నన్ను, కానీ ఆల్ సబ్జెక్ట్స్ ఉంటే మ్యాథ్స్ చేయలేను అనేసి నేను మ్యాథ్స్ చేయలేదు. ఏం చేశానంటే బీఈడి తీసుకున్నా. తర్వాత అటు తిరిగి ఇటు తిరిగి ఏమో అంటారు కదా, ఇట్లా తినాల్సింది ఇటు చుట్టూ అన్నట్టు బీఈడీలో కూడా టెట్ పెట్టాడు. అంటే అన్నీ చదవాలి, మళ్ళీ మ్యాథ్స్ తిప్పాలి. అందుకే నేను పీజీలో ఇంగ్లీష్ చేశాను. ఇప్పుడు కొత్తగా ఇంగ్లీష్ ఒకటే రాసుకోవచ్చు అనమాట. అది స్టోరీ. నిజంగా ఎంత కష్టం ఉంటుంది కదా అన్నీ చదవాలంటే. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటారు, ఏమంటారు, నిజమే కదా. మొన్న నేను <clears throat> స్కూల్లో జాయిన్ చేయించి వచ్చినప్పుడు మా పాపని మా పక్కింటి అమ్మాయి అన్నదనమాట, కంపల్సరీ పేరెంట్స్ కూడా చదువుకోవాలంట, కొన్ని దాంట్లో కనీసం డిగ్రీ అయినా చదివితేనే ఇస్తారంట అడ్మిషన్ అని. చూడండి ఎలాగున్నాయో. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇందాక స్టో సినిమా చూసా, చిన్నకథ కాదు. అందులో వాళ్ళ మదర్కి కూడా మ్యాథ్స్ రాదు కదా పాపం, కానీ కొడుకు కోసం నేర్చుకుంటుంది. నేను కూడా మా వాడి కోసం నేర్చుకోవాల్సి వస్తుందేమో. ఎనీహౌ ట్రై చేద్దాం. చూడండి ఇక్కడ నేను చూపించింది నచ్చిందా? ఇలాంటివి కూడా మీషోలో దొరుకుతున్నాయి, ట్రై చేయండి.